ఏం లేదు ఈ మూడు గీతలు నేర్చుకున్న వరకు ఇంగ్లీష్ చాలా అందంగా నేర్చుకున్నట్టే ఎట్లా ఇగో కటి డమ్ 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 ఇది అతి నారాయణ సీతారాం తప్పకుండా లెక్క పెట్టి ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదహారు పద్నాలుగు పదిహేను పద్నాలుగు పదిహేను పదిహేను పద్నాలుగు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు రెండు నాలుగు ఇరవై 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 ముప్పై ముప్పై ఒకటి ఇలా రాగానే దీన్ని ఏ విధంగా చేసుకోవడం ఏ ఇది బి ఇది సి ఇది ఇది డి హెచ్ ఐ పి మారిపోతుంది రాత తొందరగా ఏ ఒక్కటి బాగా నేర్చుకున్నాం అనుకోండి ఏ చాలా చిక్కుడు గింజ ఆకారంలో నేర్చుకోవాలి నేర్చుకున్న తర్వాత ఇట్లంటే పిండి ఇటు గింజ గీస్తే డి ఇట్లంటే పి ఇది క్యూ ఇది జి కాలు గింజ రాస్తే ఓ ఇట్లా ఇట్లా ఇది ఎం ఇది యు డి సిట్ రాసి చుక్క పెడితే ఐ అంటే ఎల్ ఇది జే దీంట్లోనే కే దీంట్లోనే ఎస్ దీంట్లోనే ఎక్స్ రాసిన సన్నగా రాసి బి పెద్దగా రాయవర్ ఏ ఎంత రాస్తామో బి కూడా అంతే రాస్తే బాగుంటుంది ఇది గుర్తుపెట్టుకోవాలి పైన ఏడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కింద ఆరు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పైన ఏడు కింద ఆరు మధ్యలో ఇరవై ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి పైన ఇక బి ఇది డి ఇది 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 ఎఫ్ టి అంటే రాయాలి ఇగో కింది ఇవి డబ్బాలలో రాయాలి పౌరులు కాపీలో ఇక్కడ ఇగో ఏ W ఎక్స్ ఇవి మధ్య డబ్బాలో పోరూ కాపీలో ఇవి పై రెండు డబాలలో ఇవి కింది రెండు డబాలలో ఇవి మధ్య డబ్బాలో రాస్తే ఇంగ్లీష్ ఈజీగా విరాతచారందంగా